ప్రతి క్రైస్తవ భర్త తన భార్యకు న్యాయం చేయాలి. ప్రతి క్రైస్తవ స్త్రీ తన భర్తకు న్యాయం చేయాలి. పిల్లలు తమ తల్లిదండ్రులకు న్యాయం చేయాలి. క్రైస్తవ తల్లిదండ్రులు పిల్లల పట్ల బాధ్యత న్యాయంగా నెరవేర్చాలి. దేవుడు చూస్తున్నాడు. ఎక్కడైతే న్యాయము భంగమైందో ఇది నా దృష్టికి ప్రతికూలం అంటున్నాడు ఆయన. ఈ పాపం అడ్డం వస్తుంది. మన ప్రార్థనలు దేవునికి చేరకుండా. ఆయన చెవులు మందము కాలేదు, ఆయన హస్తము కురుచ కాలేదు, కానీ ప్రార్థనలు అక్కడ చేరడం లేదు. క్రైస్తవులు న్యాయాన్ని పట్టించుకోకుండా అన్యాయానికే తెగించి బ్రతుకుతున్నారు, బరి తెగించి అన్యాయాలు చేస్తున్నారట. అందు